హాయ్ అండి, చూసారా మా నాన్న మా అమ్మ అయితే మా కోసమే టపాసులు తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు ఇప్పుడైతే చూసేద్దాం. మా చిట్టుగాడి గన్ను క్యాండిల్స్ ఎక్కువ తీసుకురండి అమ్మ అని చెప్పాను నేనైతే. అంటే దీపావళి అంటే ఓన్లీ దీపాలే కదా అని అనేసి వాటిలో ఇంకో రకం అయితే తీసుకొచ్చారు ఈ క్యాండిల్స్. మూడైతే తెద్దాము. నేను మిరపకాయ టపాకాయలు తీసుకురండి అమ్మ అని అన్నాను. అమ్మ వాళ్ళు డిఫరెంట్గా మా చిట్టుగాడి కోసం అయితే కొమ్ములుండే టపాసులు తీసుకొచ్చారు. భలేగా ఉన్నాయి ఇవి. సురసురాలండి, అగ్గిపెట్టి సురసురాల బాక్సులు ఎక్కువ తీసుకొచ్చారండి. ఇవి సూపర్గా ఉంటాయండి. మా నాన్న మా అమ్మతో పాటు మా చెల్లి కూడా వెళ్ళింది. అందుకనే నాకు మా చిట్టిగాడికి ఇష్టమైనవే తీసుకొచ్చింది. నేను ఎక్కువ భూచక్రాలు, చుచ్చుబుడ్లు, సురసరాలు ఇలాంటివే కాల్చుకుంటాను. పెద్ద పెద్ద టపాసులు అయితే నేను టచ్ కూడా చేయనండి, నాకు చాలా భయము. రీల్స్ అండి ఇవి, గన్నులోకి రీల్స్. ఈ గన్లోకి రీల్స్ కూడా కొనేసి తీసుకొచ్చేసింది మా చెల్లి. ఏకంగా డబ్బానే తీసుకొచ్చేసింది. పాము బిళ్ళలండి, చుచ్చుబుడ్లు. ఇవి పెన్సిల్స్, భూచక్రాలు, చామతాళ్ళు. వీటిని కింద పెట్టి వెలిగిస్తే చిటపట చిటపట అని పేలుతాయంట. మా చెల్లి అయితే తీసుకొచ్చింది. వీటన్నిటిని వెలిగించడం కోసం అయితే కడ్డీలు తీసుకొచ్చారు. వెన్నముద్దలు, ఈ రెండు రకాల క్యాండిల్స్, ఈ ప్రమ్మదులు వేరే దగ్గర కొన్నారంట అమ్మ వాళ్ళు, అక్కడ బాగోలేదు ఇవి అని అనేసి. ఈ టపాసుల వరకే ఓన్లీ 2800 అయిందండి. ఇంకా పెద్ద సైజు సురసురాలు అయితే తీసుకొచ్చారు అమ్మ నాన్న. ఇవైతే చూద్దాం ఎలా ఉన్నాయో. ఇక్కడ నుంచి తీయాలి దీన్ని. అమ్మో చూడండి, మా చిట్టిగాడంత సైజు ఉందండి ఒక్కొక్క సురసురాలు. చూడండి 5 ఉన్నాయి ఇవి. మా టపాసులు అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.